అందరికీ నమస్కారం. నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. అయ్యా, ఈ రోజున మీ ముందుకు ఒక విశ్లేషణతో నేను ఈ రోజున మీ ముందుకు వస్తున్నాను. గత నెలలో డిసెంబర్ నెలలో మౌంచింగ్ తుఫాను వచ్చిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ తుఫాను వల్ల అనేక మంది అనేక మంది రైతులు పంట నష్టపోయి అలో లక్ష్మణ అని చెప్పంటూ చాలా బాధపడుతున్న విషయం సామాజిక మాధ్యమాలు మనం చాలా చూసాం. జరిగిన రెండు రోజుల వరకు కూడా ఆ నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళు ఆ రైతులను పరామర్శించిన దాఖలాలు అయితే ఎక్కడా మనము చూడాల. ఎందుకంటే వీళ్ళు వెళ్తే ఖచ్చితంగా వీళ్ళ ఫోటోలు కానీ వీళ్ళ వీడియోలు కానీ ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. ఆ సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కానీ వీళ్ళు వెళ్ళలా. రెండు రోజుల తర్వాత బాపట్లకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుడిగాలి పర్యటనకు వచ్చిన సంగతి మనం సామాజిక మాధ్యమాల్లో మనం కూడా చూసాం. ఆ సంగతి మాకు తెలుసు. పోనీ వచ్చిన వాళ్ళు రైతు పంట పొలాల్లోకి వెళ్ళి పంట ఎలా నష్టం జరిగింది అని చెప్పి నేను చూసారా? ఒక రైతులతో అయినా మాట్లాడారా? లేదు. ఒక స్టేజీ కట్టించుకొని దాని మీద ఒక రెడ్ కార్పెట్ వేయించుకొని చుట్టూరా భారీ గేట్లు కట్టించుకొని ఏదో అలా నేను వచ్చాను చూశాను అని అన్నారే తప్ప దానికి దాని గురించి రైతులతో మాట్లాడిన దాఖలాలు అయితే ఎక్కడ మేము చూడలా. ఆ సంబంధిత అధికారులు ఎవరో చెప్పటం, ఆయన వినటం, సరేనంటాం, వెళ్ళిపోవటం. మేము రైతును ఆదుకుంటాము, మేము రైతుకి మేము మేలు చేస్తాము అని చెప్పి రెండు నెలలైనా కూడా రైతులకి ఈరోజు వరకు కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో డబ్బులు మాత్రం వేయలేదు. ఒక పక్క వాళ్ళు పంట నష్టపోయి ఈ సంక్రాంతికి ప్రతి రైతు కూడా కొత్త ధాన్యంతో పొంగళ్ళు పెట్టుకుంటారు. కొత్త ధాన్యంతో వాళ్ళు పొంగళ్ళు పెట్టుకుంటారు. కొత్త ధాన్యంతో వాళ్ళు పొంగళ్ళు పెట్టుకుంటారు. కానీ ఈ సంవత్సరము రైతులకి బాగా అపారమైన నష్టం జరిగింది. వాళ్ళు బాగా దెబ్బతిన్నారు. వాళ్ళు పండగ చేసుకుందామన్నా కూడా వాళ్ళు ఆర్థికంగా కానీ, ఎందుకంటే రైతు పంట నష్టం వస్తుందా అన్నా కూడా రైతు పంట మీదే పెడతారు ధనాన్ని. పాపం వాళ్ళకి డబ్బులు లేక వాళ్ళు ఇబ్బంది పడుతూ వాళ్ళు సంబరాలు వాళ్ళు చేసుకోలేని పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, మేము ఆదుకుంటామని చెప్పి ఇప్పటివరకు కూడా రైతు ఖాతాల్లో డబ్బులు జమ చేయకపోవటం చాలా హాస్యాస్పదంగా ఉన్నది. కానీ వీళ్ళు మాత్రము సంబరాలు చేసుకోవడానికి మాత్రం చాలా డబ్బులు మాత్రం బ్రహ్మాండంగా వచ్చినాయి. ఇంటి దగ్గర సెట్టింగులు పెట్టుకొని వేసుకోవటానికి కానీ, లేదు నమూనాలు చిత్రీకరించి నమూనాలు చిత్రీకరించుకొని ఇంట్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టుకోవడానికి వీళ్ళకి డబ్బు వస్తుంది, చిందులు వేయడానికి డబ్బు వస్తుంది, పబ్బుల్లో డ్యాన్సులు వేయడానికి ఖర్చు పెట్టడానికి అయితే డబ్బులు వస్తాయి, అన్నిటికీ బాగానే వస్తాయి, కోడి పంద్యాలకు వస్తాయి డబ్బులు, అన్నిటికీ వస్తాయి డబ్బులు. కానీ వీళ్ళకి కనీసం వీళ్ళకి రావట్ల, రైతుకు డబ్బులు వెయ్యాలి అనే ఆలోచన వీళ్ళకి రాలా. మరి ఈ ప్రభుత్వం చెప్పుకుంటుంది కదా, మాది రైతు ప్రభుత్వం, మీ రైతును ఆదుకుంటాము అని చెప్పేసి వీళ్ళు స్పష్టతగా ఓ గగ్గోలు పెట్టి చెప్తున్నారు కదా, మరి ఎందుకు రైతును ఆదుకోవటం లేదు అంటే రైతు దేశానికి వెన్నుముక అని చెప్పుకోవటం వరకేనా మనము? రైతును ఆదుకుండే పరిస్థితి మనకి లేదా? ఆ రైతే లేకపోతే ఈ రోజున మనము మనం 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 జీవించడానికి మనకి ఏ విధంగా మనకి ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. వాళ్ళు పండించిన పంటలే కదా మనం తింటుంది. అలాంటిది ఆ రైతును ఆదుకోవటానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవా? రెండు నెలలైనా కూడా వీళ్ళకి డబ్బులు వేయటానికి ఎందుకు వీళ్ళ దగ్గర అంత అశ్రద్ధ చేస్తూ ఉన్నారు? రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పింది అవునా కాదా? మీకు నేను చెప్పింది కరెక్టు అని అనిపిస్తే ఖచ్చితంగా మీరు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేసి రాష్ట్ర ప్రభుత్వానికి మనము తెలియచేద్దాము. రైతులను వీళ్ళు ఎంత అశ్రద్ధ చేస్తున్నారో ఇప్పటికైనా తెలుసుకుందాం. రైతు లేనిది మనము లేము, రైతే దేశానికి వెన్నుముక. మనం జై కిసాన్, జై జవాన్, జై కిసాన్ అనే నిదానంతో మనం ఉంటాము. కానీ వీళ్ళు జై కిసాన్కి అన్యాయం చేస్తున్నారు. ఆ రైతు అనేది లేకపోతే మన మనుగడే ప్రశ్నార్థకంగా తయారవుతుంది. కనుక రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పింది అవునా కాదా అని మీరు స్పష్టతగా మీరు నేను చెప్పింది ఒక అవునా కాదా మీరు నిర్ణయం చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల.